నమస్కారం, SB eight news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇసుక తరలింపు రెండు ట్రాక్టర్లపై కేసు నమోదు. యాలాల్ మండలం కోకట్ వాగు నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుక తరలింపు తరలిస్తున్న ట్రాక్టర్లను ట్రాక్టర్ డ్రైవర్లు వెంకటప్ప, సూరప్పపై కేసు నమోదు చేసి ట్రాక్టర్లను పిఎస్కు తరలించారు. అక్రమ ఇసుక తరలిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఇసుకదారులకు ఎస్ఐ విఠల్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు S B eight news channel subscribe, like and share చేయగలరు.